అక్కడ ఉంది చూడు.
Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. After a long time మళ్ళీ ఒక vlog అయితే వచ్చేసానండి. సో నాకు daily vlogs చేయాలి అని ఉంటుంది. బట్ కాకపోతే డైలీ వ్లాగ్స్‌లో నేను చూపించే రొటీన్ మీకు బోర్ కొట్టేస్తుందేమో అన్న చిన్న డౌట్‌తో నేనైతే రెగ్యులర్‌గా vlogs అయితే పెట్టట్లేదు. సో ఇదొచ్చేసి సాటర్డే షూట్ చేసిన vlog అండి. సాటర్డేతో పాటు సండే కూడా ఉందన్నమాట. మార్నింగ్ కాసేపు అలా వాకింగ్‌కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా సంతకు వెళ్ళామన్నమాట, వెజిటేబుల్స్ తీసుకొచ్చుకోవడానికి అని చెప్పేసి. ఎవ్రీ సాటర్డే మేముండే దగ్గర చాలా పెద్దగా సంత జరుగుతుందని చెప్పాను కదా! సో వెళ్దాము అని చెప్పి వెళ్ళేసి ఇంకా వెజిటేబుల్స్ అవి తీసుకొని వచ్చాము. చాలామంది ఫన్నీగా కమెంట్ కూడా చేశారు ఇంతకుముందు షార్ట్స్‌లో పోస్ట్ చేసినప్పుడు నేను ఈ సంత గురించి. Because marriage అయ్యి 3 ఇయర్స్ అయింది. సో థర్డ్ టైం నేను ఇప్పుడు వెళ్తున్నాను అని చెప్పింటే చాలామంది 1 ఇయర్‌కి వన్స్ వెళ్ళారా అని చెప్పేసి ఇట్లా ఫన్నీగా కమెంట్ చేశారు. సో వెళ్ళాము. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా అవన్నీ సర్ది పెట్టేసి then again ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని బ్రేక్‌ఫాస్ట్ తినేసరికి టైమ్ దాదాపు 10 దాటేసిందనమాట. సో ఇవాళ బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి దోశ. ఇంకా చూస్తే దాని తర్వాత ఇంకా కాసేపు అలా కూర్చొని బుక్ చదువుకున్నానండి.
నేను ఈ మధ్య కొంచెం హెల్త్ మీద కాన్షియస్‌గా ఉంటూ కొంచెం ఫుడ్ హ్యాబిట్స్‌ని లైక్ డయట్ అండ్ అలాగే యాక్టివిటీ లెవెల్‌ని ఇంక్రీజ్ చేసుకున్నాను. సో, అదే ఇంకా కొన్ని బుక్స్ కూడా తెప్పించుకొని చదువుకుంటూ ఉన్నాననమాట. లైఫ్ స్టైల్ చేంజెస్ కోసం అని చెప్పేసి. Then ఇదొచ్చేసి అమ్మ మందారం ఆకు, మందారం పువ్వులు కలిపి పౌడర్ చేసి పంపించింది. అది అలోవెరా జెల్ ఇంకా కొద్దిగా కర్డ్ వేసి ఇలా కలుపుకుంటే ఇదేమో ఇలా అయిందనమాట. సో, చూస్తున్నారు కదా! చూడ్డానికైతే అచ్చం స్లైమ్ లాగా అయిపోయింది. ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి అనుకుంటూ మొత్తం మిక్సీలో ఏసినా కూడా ఇది ఇలాగే ఉంది. తప్పేది ఇంకా ఏం లేక అలాగే హెడ్‌కి పెట్టేసుకొని ఇంకా వాష్ చేసేసుకున్నాను. సో, ఇదొచ్చేసి మీకు ఆల్రెడీ నేను షార్ట్స్‌లో అంతా చూపిచ్చాను కదా! మా ఏరియా ఎమ్మెల్యే కొడుకు వాళ్ళ మ్యారేజ్ అనమాట. సో, దానికోసం ఇదంతా సెట్టింగ్స్ ఏశారు. చాలా పెద్ద పెద్ద సెట్టింగ్స్ అన్నీ పెట్టేశారనమాట. చూడటానికి చాలా బావుండటం వల్ల చాలామందొచ్చి సెల్ఫీలు తీసుకుంటూ, వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. సో, నేను కూడా మీతో కొంచెం షేర్ చేసుకుందాంలే, నైట్ షూట్ చేసింది సరిగ్గా కనిపించలేదని ఇలా మళ్ళీ డే టైమ్‌లో ఒకసారి తీశాను. దాని తర్వాత ఇంకా ఆ రోజు ఈవినింగ్ డీమార్ట్‌కి అయితే వెళ్ళామనమాట. సో, డీమార్ట్‌లో కొంచెం కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే అవి తీసుకొనేసి ఇంకా మిగిలినవి చూసుకుంటూ ఉన్నాననమాట. అంటే ఏమైనా కొత్తగా వచ్చారని. చాలా వరకు డీమార్ట్‌లో చాలా కొత్తగా అంటే మనం మీషో, ఫ్లిప్‌కార్ట్, అమెజాన్‌లో ఆన్‌లైన్‌లో మనం చూసుకుంటూ ఉంటాం కదా! సో, అలాంటివి చాలా అయితే వచ్చేసాయన్నమాట డీమార్ట్‌లో. నేనైతే ఇంకా చూస్తూ ఉన్నాను. సో, ఆన్‌లైన్‌లో సరుకంతా ఇక్కడే ఉంది అని చెప్పేసి చూస్తూ నవ్వుతూ చెప్తున్నాననమాట మా హస్బెండ్‌తో. దాని తర్వాత ఇంకా ఇంటికొచ్చేసి ఈవినింగ్ పెసరట్టు కోసమయితే వేశాను. దానికోసమే ఇక్కడ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో, పెసరట్లో ఈసారి నేనేం చేశానంటే పెసలు నానబెట్టేసి ఇంకా స్ప్రౌట్స్ ఉంటాయి కదా! సో, వాటిని కూడా మిక్సర్‌లో వేసేసాను గ్రైండ్ చేసేటప్పుడు. సో, బావుంటుంది, హెల్త్‌కి మంచిది కదా! అని చెప్పేసి ఇలా ఆలోచించాను. అంటే స్ప్రౌట్స్ ఇలా అయినా మనం తీసుకుంటాం కదా అని. కాకపోతే బెడ్స్ కొట్టింది. చాలా స్మెల్లీగా అంత టేస్టీగా అనిపించలేదు. Then అదంతా అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు వాకింగ్‌కెళ్ళొచ్చాననమాట ఈవినింగ్. సో, నేను ఈవినింగ్ వాక్ నుండి రిటర్న్ వచ్చేటప్పటికే ఇంకా నేను మీషోలో నుండి ఆర్డర్ చేసిన కొన్ని ఐటెమ్స్ అయితే వచ్చాయి. సో, అవి ఆల్రెడీ నేను మీతో షార్ట్స్‌లో అయితే షేర్ చేసుకున్నాను. సో, ఇన్ కేస్ ఎవరైనా షార్ట్స్‌లో మిస్ అయ్యి ఉంటే మళ్ళీ ఒకసారి ఇక్కడ చెప్దామని చెప్పేసి చెప్తున్నాను.
ఈ వీడియో షూట్ చేసి చాలా డేసే అవుతుంది. బట్ పోస్ట్ చేసేదానికి చెప్పాను కదా ఇంతకుముందు షార్ట్స్‌లో, పోస్ట్ చేయడానికి కానీ, ఎడిట్ చేయడానికి కానీ అస్సలు ఇంట్రెస్ట్ రావట్లేదు. అండ్ ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానంటే, సో ఈ 4 స్పూన్స్ ఉంటాయి కదా, బాగా ట్రెండీగా ఉన్నాయి ఈ మధ్య. సో అవి, దాంతోపాటు ఇంకా ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ స్టోర్ చేసుకుంటాం కదా, సో ఆ స్టోరేజ్ బాక్సెస్ తీసుకున్నాను అనమాట. ఫర్ the first time నాకైతే మీషోలో ఆర్డర్ చేసినప్పుడు చాలా బాగా రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు 2 సార్లు ఏదో ఆర్డర్ చేస్తే 2 సార్లు సరిగ్గా రాలేదు. నేను ఆర్డర్ చేసింది కాకుండా వేరేదో వచ్చింది. ఈసారి అయితే బాగా వచ్చాయి. సో మొత్తానికి మీషో మీద కొంచెం నమ్మకం అయితే కుదిరింది ఇప్పుడు నాకు. దాని తర్వాత ఇంకా ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేసుకున్నాను. ఎవ్రీ ఈవినింగ్ ఇలా చేస్తానా అంటే ఎవ్రీ ఈవినింగ్ డిఫరెంట్గా ఉంటుంది. But day by day at least అయితే నేను ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తున్నాను. బట్ బెంగళూరులో వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. డైలీ ఆ డే బై డే ఈవినింగ్స్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో డే బై డే అయినా అట్లీస్ట్ నేను ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేస్తున్నాను. Because వర్షం ఎంత పడినా కూడా ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. దానికోసమే నేను వాటరింగ్ కూడా చేస్తూ ఉంటాను రెగ్యులర్గానే. సో ఇంతటితో సాటర్డే vlog అయితే కంప్లీట్ అయిందండి. ఇది నాది. సో ఇదొచ్చేసి సండే రోజు అమ్మ వాళ్ళు కమలాపురంలో ఉరుసు జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళారనమాట. సో అక్కడ షూట్ చేసి వాళ్ళు నాకైతే పంపించారు. నేను ఇలా వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను కదా అని చెప్పేసి. మీలో ఎవరికైనా దీని గురించి ఐడియా ఉందా? ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. కమలాపురం, కడప ఇక్కడ చాలా మంచిగా చేస్తారనమాట ఉరుసు. సో కమలాపురంలో పెద్ద దర్గాలో ఇలా ఉరుసు అయితే జరుగుతుంది మెయిన్లో. చాలా బాగుంటుంది. చుట్టుపక్కల ఊర్లలో వాళ్ళందరూ కూడా చాలా మంది వస్తారు. చాలా అంటే చాలా షాప్స్ ఉంటాయి. అండ్ I think Mumbai నుండి అక్కడ నుండి వస్తారనమాట కవాలి చెప్పడానికి కూడా. సో చాలా చాలా అంటే చాలా మంది జనాలు ఉంటారు first day, second day. So ఇలా అయితే ఉంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్ అయితే మనకు వస్తాయి. సో ఈ షాప్స్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ నుండో వచ్చిన వాళ్ళే అండి. సో వీళ్ళతో పాటు ఇంకా గెయిన్ ఫీల్డ్, అలాగే కొలంబస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా. సో అమ్యూస్మెంట్ పార్క్లో లాగా. సో అవి కూడా చాలా దూరం నుండి వచ్చినవే. చాలా బాగా చేస్తారు. మా చిన్నప్పటి నుండి కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు. అండ్ డాడీ చెప్పింది ఏంటంటే పోయినసారి కంటే కూడా ఈసారి చాలా బాగుంది అని చెప్పాడనమాట. నేను లాస్ట్ వెళ్ళింది నేను ఇంటర్మీడియట్ ఆ టైం, 10th ఆ టైం చదివేటప్పుడే. దాని తర్వాత ఇంకా నేను కాలేజ్ ఇలా ఉండి అసలు వెళ్ళలేకపోయాను. దాని తర్వాత ఇంకా మ్యారేజ్ చేసుకొని ఇక్కడైతే బెంగళూరుకి అయితే వచ్చేసాను కాబట్టి సో వెళ్ళడానికైతే అసలు కుదరలేదు. బట్ నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంతమంది మనుషులు ఉన్నారు, చాలా జనం ఉంటారు, చాలా పెద్దగా ఉంటుందన్నమాట ఉర్సు. అసలు ఫస్ట్ డే అయితే ఇసుకేస్తే రాలనంత జనం ఉంటారు. ఫస్ట్ డే అయితే అమ్మ వాళ్ళు ఏ షాపింగ్ చేయలేదంట.
జస్ట్ గెయింట్ వీల్ ఎక్కడం కోసం 3 అవర్స్ క్యూలో నిలబడ్డారంటే ఇంకా అసలు మీరే ఊహించుకోండి ఎంత ఎక్కువ మంది జనాలు ఉంటారో. సో ఇలాంటి ఉరుసులకు మీరు ఎప్పుడైనా వెళ్ళారా అనేది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ నియర్ ఆ ఏరియాస్లో నుండి ఎవరైనా దీనికి వెళ్ళుంటే మాత్రం తప్పకుండా నాకు కమెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఫుల్ అంటే ఫుల్ ఫన్ ఉంటుంది. బట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా సెక్యూరిటీని కూడా పెడతారనమాట. లైక్ పోలీస్ కానిస్టేబుల్స్, పోలీస్ అంతా ఉంటారు. సెక్యూరిటీ కూడా చాలా హైలో ఉంటుంది. చూస్తున్నారు కదా, చాలా జనం ఉంటారు. సో నైట్ ఇంకా కుదరదని చెప్పేసి నెక్స్ట్ డే షాపింగ్కి అయితే వెళ్ళారనమాట అమ్మ వాళ్ళు. సో వాళ్ళు ఇంకా నెక్స్ట్ డే షాపింగ్ అది చూసుకొని ఇంకా రిటర్న్ అయిపోయారనమాట. సో నా కోసం అయితే ఇవి తీసుకొచ్చారు. నీకేం కావాలి అని వాళ్ళు అడిగినప్పుడు ఇంకా నేనైతే నాకైతే ఏమొద్దు, కిచెన్లోకి ఇంట్లోకి ఇట్లా డిఫరెంట్గా ఏమైనా ఉంటే తీసుకురండి అంటే, సో ఇవి తీసుకొచ్చారనమాట. కప్స్, టీ కప్స్, అలాగే జాడీలు ఇవి తీసుకొచ్చారు. సెరామిక్వి నాకు చాలా నచ్చాయి. సో వీడియో కాల్ చేసి చూపించారు, బాగున్నాయి అని చెప్తే ఇంకా తీసుకొచ్చారు. సో 2 పెద్దవి, 2 చిన్నవి, అలాగే టీ కప్స్ ఇవన్నీ తీసుకొచ్చారు. అదేంటో కానీ ఇంతకు ముందులాగా నాకు నా కోసం అంటూ తీసుకోవటానికి ఏమీ లేకుండా అయిపోతుంది. ఎంతసేపు ఇంట్లోకి ఏది బాగుంటుంది, డెకార్కి ఏది బాగుంటుంది, సో ఇలా ఆలోచించడం అలవాటైపోయింది. ఇంతకుముందు నా చిన్నప్పుడు అమ్మ ఇలా థింక్ చేస్తూ ఉంటే, ఏంటమ్మా ఎప్పుడు నువ్వు ఇంట్లోకి ఏం కావాలి, ఇంట్లోకి ఏం కావాలి అనుకుంటూ ఉంటావు, ఇంట్లో అన్నున్నా కూడా అని అనేదాన్ని. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటో తెలీదు, ఇంకా చూసిన ప్రతిదీ అంటే ఇట్లా హోమ్కి నీట్గా మంచిగా డెకార్లాగా అనిపించేది, ఇలా ఏదైనా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అదే సెక్షన్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాను నేను. నాకంటూ తీసుకోవడం చాలా తక్కువైపోయిందనమాట ఈ మధ్యలో. సో ఇలా జాడీలు ఇట్లా కొన్ని అయితే నేను తెప్పించుకున్నాను. అలాగే మా సిస్టర్ వచ్చేసి రెయిన్డ్రాప్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవిను కొన్ని మెటల్ బ్యాంగిల్స్ ఇలా అయితే తను తీసుకునిందనమాట, తీసుకొచ్చింది. సో వాళ్ళు నా కోసం అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా పక్కాగా షాపింగ్ చేస్తారు. సో ఇవైతే వాళ్ళు నా కోసం తీసుకొచ్చారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you so much for watching.